నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వక్ఫ్ బిల్లులకు వ్యతిరేకంగా నిరసన, భారీగా తరలివచ్చిన ముస్లింలు, ప్రజా సంఘాల నాయకులు. గోరంట్ల మాధవ్ ఆగ్రహం, పోలీసుల తీరుపై అసంతృప్తి. జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభం, అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాధవి. Guntur తూర్పు నియోజకవర్గంలో ముస్లింలు, ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమకారులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ ఉలేమాలు ఇచ్చిన పిలుపు మేరకు పాత బస్టాండ్ సమీపంలోని ఇక్బాల్ మసీద్ వద్దకు ముస్లింలు చేరుకున్నారు. నల్ల రిబ్బన్లు ధరించి ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాంతియుతంగా తమ నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్, సిపిఐ నాయకులు జంగల అజయ్ కుమార్, వలీ, ముస్లిం మత పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
नहीं झुकेंगे, आजाद देश में हम लड़कर लेंगे, तुम कुछ भी कर लो, जीना है तो कदम कदम पर, जीना है तो कदम पर, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। मोदी तेरी तानाशाही, अमित शाह तेरा तानाशाही, अमित शाह तेरा तानाशाही। We want justice, we want justice. Modi, Modi, we want justice. Modi, Modi, Modi వెంటనే నరేంద్ర మోడీ తేరీ తానాషాహీ వెంటనే డౌన్ డౌన్ ఆజాద్ దేశ్ మే, ఆజాద్ దేశ్ మే, ఆజాద్ దేశ్ మే
హిందుస్థాన్ ఆజాదీ ఆజాదీ.
మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ Guntur పోలీసులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఐటీడీపీ కార్యకర్త కిరణ్ కుమార్పై దాడి ఘటనలో మాధవ్ని ఎస్పీ ఆఫీసులో మీడియా ముందు ప్రవేశపెట్టడానికి శుక్రవారం పోలీసులు తీసుకొచ్చారు. ఈ క్రమంలో మాధవ్ ముసుగు ధరించడానికి నిరాకరించి పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ప్రెస్ మీట్ ని అర్ధాంతరంగా నిలిపివేసి Guntur జిల్లా కోర్టు ఆవరణలోని స్పెషల్ మొబైల్ కోర్టులో మాధవ్తో పాటు అతని అనుచరులను ప్రవేశపెట్టారు.
మన చీబ్రోలు కిరణ్ కుమార్ అనే ఒక సోషల్ మీడియాలో అసహ్యంగా మాట్లాడిన అక్యూజ్ని నిన్న మనం ప్రెస్ మీట్కి తీసుకొని వచ్చినప్పుడు గోరంట్ల మాధవ్, రమేష్, తల్లా దామోదర్, శివప్రసాద్, శివయ్య, సురేందర్ వీళ్ళందరూ కూడా ఆల్ సిక్స్ మెంబర్స్ కూడా సత్యసాయి డిస్ట్రిక్ట్, అనంతపురం డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు. వీళ్ళు చుట్టుగుంట్ల జంక్షన్లో C Mangalagiri rural, S I Mangalagiri rural అందరూ అక్యూజ్ని చీబ్రోలు కిరణ్ కుమార్ని వెహికల్లో తీసుకొని రా రాగా చుట్టుగుంట జంక్షన్లో సిగ్నల్ పడగా అక్కడ స్కూల్ బస్ అన్ని ముందుకు నిలబడగా వెహికల్ని ఆపడం జరిగింది. రెండు వెహికల్ రావడం జరిగింది. అలాగా వచ్చినప్పుడు అక్కడ ఆ చీబ్రోలు కిరణ్ కుమార్ని కొ- కొట్టడానికి ప్రయత్నించడం, దాన్ని ఆపడానికి వచ్చిన పోలీస్తో పాటు కూడా గొడవ చేయడం, తర్వాత అక్కడ నుంచి వె- వెంటపడి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ రా వరకు రావడం అనేది జరిగింది. దాని మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పబ్లిక్ సర్వెంట్స్ పని చేయడాన్ని ఆపుతున్న ఆపు ఆపడం, తర్వాత వాళ్ళకి పని చేస్తున్నప్పుడు ఇంజురీ చేయడం, తర్వాత అన్లాఫుల్ అసెంబ్లీ, తర్వాత అక్యూజ్డ్ కస్టడీలో ఉండగా దాన్ని అటాక్ చేయడానికి ప్రయత్నించడం, తర్వాత public damage, property public property damage, ఇది అన్ని సెక్షన్ల కింద మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇదే గోరంట్ల మాధవ్ గతంలో కూడా ఐదు కేసులు ఉన్నాయి. మూడు కేసు అనంతపూర్లో, ఒకటి పాక్సో కేసు కూడా ఎన్టీఆర్ కమిషనరేట్లో ఒకటి, తర్వాత సిఐడిలో ఒకటి, ఐదు కేసు ఉంది. నిన్న తాడేపల్లిలో ఒక సోషల్ మీడియా కేసు, తర్వాత ఈరోజు ఈ అటాకింగ్ కేసు. అండ్.
పరుచూరి వీరరాఘవులు సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘ వ్యవస్థాపకులు పరుచూరి సంజీవరావు నేతృత్వంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. నల్లపాడు రైల్వే గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ఈ పోటీలను ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన యువతను ఆటల దిశగా ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని సూచించారు. ఇన్ఛార్జ్ మేయర్ సజిల మాట్లాడుతూ జిల్లా స్థాయి పోటీల్లో వంద జట్లు పాల్గొనడం శుభపరిణామమని కొనియాడారు. సంజీవరావు మాట్లాడుతూ యువతలో ప్రతిభను ప్రోత్సహించడానికి ఈ పోటీలు నిర్వహించామని చెప్పారు. శ్రీకాంత్, సయ్యద్ చాంద్, పవన్ కుమార్, అరవింద్, సీతయ్య, రవి, ఆనాస్, శ్రీను, శివ, రామకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెంకటేష్, లక్కీ.
ఈరోజు సంజీవరావు గారి నాన్నగారైన పర్చూరి వీర్రాఘవులు గారి మెమోరియల్గా క్రికెట్ ఆటని ప్రారంభించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని టీమ్స్తో ఈరోజు ఈ యొక్క క్రికెట్ ఆటని ప్రారంభించుకోవడం జరిగింది. ఒక ఐదు రోజుల పాటు జరుగుతున్న ఈ ఆటలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపుగా డెబ్బై టీంలు ఇందులో పాల్గొని ఈ ఆటలో ఔత్సాహికులు అందరూ ఈ పెద్ద కప్పుని విన్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు యువత ఏ పని లేకుండా ఎటు పోతుందో తెలియకుండా గత ఐదేళ్లుగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. మాదక ద్రవ్యాలకి లేదంటే పని పాట లేని పరిస్థితుల్లోకి ఈరోజు యువత మనం చూస్తూ ఉన్నాము. చాలా బాధాకరమైన విషయము. అలాంటి యువతని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ఆటలు అనేవి చాలా ఉపయోగపడతాయి. ఆ ఒక ఆలోచనతో, అదొక సత్సంకల్పంతో ఈరోజు ఈ యొక్క ఆటని ప్రారంభించడం, వారి నాన్నగారి స్మృతుల్ని మెమోరియల్గా ఈ ఆటని ప్రారంభించుకోవడం ఇదే ఫస్ట్ ఇయర్ అని చెప్తూ ఉన్నారు. ఇదే కొనసాగింపుగా ముందుకు వెళ్తూ అనేక మంది పిల్లల్ని ఇందులో భాగస్వామ్యం చేసి చక్కగా వాళ్ళకి ఆటపాటలతో ఒక ఎంతూజియాస్టిక్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసే ప్రయత్నాన్ని చేస్తున్నందుకు సంజీవరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ యొక్క చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైన మన ఇన్ఛార్జ్ మేయర్ గారు సజీలా గారికి, అదేవిధంగా కిరణ్ గారికి, తదితరులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, ఆటలో పాల్గొంటున్న ప్రతి ఒక్క టీంకి కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఆట అనేది మనము పట్టు విడుపులతో ఆడాల్సిందే తప్ప గెలుపు ఓటములు చాలా సహజం. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నర్స్గానే భావించాలి అని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి ఆల్ the best చెప్తూ, సంజీవరావు గారికి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు జిల్లా స్థాయి టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన తండ్రి గారు వీర రఘురావు గారి మెమొరీతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని యువత కోసం ప్రారంభించటం, ఇది ఫస్ట్ ఇయర్ అని అంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ యొక్క టోర్నమెంట్స్ జరగాలి. జిల్లా స్థాయి పోటీ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా ఆయన ఈ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని లెవెల్ కండక్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ టీమ్స్ వరకు ఆడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ బిజీ షెడ్యూల్స్లో అందరూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము. మేడం గారు చెప్పినట్టుగా యువతలో కూడా ఒక మార్పు రావాలి. వాళ్ళు చెడు అలవాట్లు లేకుండా ప్రతి ఒక్క అంటే స్పోర్ట్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మనసు మళ్ళించి మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి ఎడ్యుకేషన్ తీసుకురావాలి, మంచి ఎడ్యుకేషన్ చదవాలి, వాళ్ళ జీవితాల్లో సెటిల్ అవ్వాలి అన్నట్టుగా ముందుకు వెళ్ళాలి. మేము కూడా ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలి. ఇంత మంచి కార్యక్రమం కూడా ప్రవేశపెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు అనేక కార్యక్రమాలు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన మాకు ఎప్పుడూ చిన్నప్పుడు చెప్తూ ఉండేవాడు, పది మందికి సాయం చేస్తూ ఉంటే మనకి ఏదో ఒక రకంగా మేలు జరుగుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తూ ఉండేవాడు. అదే స్ఫూర్తి తీసుకొని నేను రెండు వేల ఆరులో ఈ సేవా సంఘాన్ని నియమించడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల ఇరవై మంది వృద్ధులకు కానీ వితంతులకు కానీ ఐదు వందల రూపాయల చొప్పున పింఛనిచ్చుకుంటూ వస్తున్నాను. గత ఏడు నెలల క్రితం ఇదే మేడం గారి సమక్షంలో స్కూల్ పిల్లలకి ముప్పై ఐదు నుంచి నలభై మందికి బ్యాగ్స్, బుక్స్ ఇవ్వటం జరిగింది. ఇదే క్రికెట్ కూడా పిల్లలు మేడం గారు అన్నట్టు గంజాయికి, వ్యసనాలకి గత ప్రభుత్వంలో అలవాటు పడి రోడ్లమ్మట తిరగటానికి అయిపోతున్నారు. దాన్ని కొంతన్నా నా వంతుగా మార్పు చేద్దాము అనే ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్ణయించడం జరిగింది. మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ అందరం కూర్చొని మాట్లాడుకొని, అట్లాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలు, మూడో ప్రైజ్ వచ్చేసి పదివేల రూపాయలు. ఇట్లా ప్రోత్సాహం ఇస్తే పిల్లలు కూడా కాస్త మనశ్శాంతిగా గ్రౌండ్లో అలవాటు చేసుకుంటూ ఉంటారు. మనల్ని చూసి ఇంకేదన్నా ఇంకో నలుగురు మారితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Ycp Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, నగర అధ్యక్షులు నూరి ఫాతిమా పిలుపునిచ్చారు. బృందావన గార్డెన్స్ లోని Ycp జిల్లా కార్యాలయంలో శుక్రవారం పూలే జయంతి వేడుకలు జరిగాయి. పార్టీ శ్రేణులతో కలిసి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి వారు నివాళులర్పించారు. M L C Yesuratnam, deputy mayor Diamond Babu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా ఆఫీసులో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఉద్భవించి ఆయన సమాజానికి ఎనలేని సేవ చేశారు. ఆ రోజుల్లో అంటరానితనాన్ని, మహిళా పురోభివృద్ధిని కాంక్షిస్తూ అనేకమైన ఉద్యమాల్లో పాల్గొని సమాజాన్ని తీర్చిదిద్దటంలో ఆయన ఎనలేని కృషి చేసినటువంటి మహానుభావులు. అలాంటి మహానుభావుల్ని దృష్టిలో పెట్టుకొని వారి ఆశయ సాధన కోసం అందరూ ముందుకు వెళ్ళాలని వారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని, దేశ ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశం గర్వించదగిన భారతదేశ ముద్దుబిడ్డ జ్యోతిరావు పూలే గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజున భారతదేశ ప్రజలంతా కూడా, ముఖ్యంగా బడు బల బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులకు సంబంధించిన మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వాడవాడలా వీధి వీధిలా పండగలాగా చేసుకుంటాం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున భారతదేశంలో మరి స్త్రీలకు విద్య అవసరం లేదు అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన స్త్రీలకు విద్య ఎంత అవసరం అనేది గ్రహించేసి తన సతీమణి మరి సావిత్రిబాయి పూలే గారినే విద్యలో అభ్యసించే విధంగా చేసేసి ఎంతోమంది స్త్రీమూర్తులకి విద్యని అందించే విధంగా కృషి చేసిన మహానుభావుడు. అంతేకాదు, సమాజంలో ఉన్న అసమానతలను తొలగిపోవాలని, మరి ఉన్నత వర్గాలు మరి వీళ్ళని చేదరించుకునే పరిస్థితి నుంచి ఉపశమనం కలగాలని, మరి ఈ రోజున చూసినట్టయితే భారతదేశం ఈ రెండు వందల సంవత్సరాల్లో మహానుభావుడు సుమారుగా రెండు వందల సంవత్సరం క్రితం ఆయన పుట్టినప్పటికి కూడా ఈ రోజున కూడా భారతదేశ ప్రజలు కొనియాడుతున్నారంటే ఆయన చేసిన సామాజిక సామాజిక మార్పుల్లో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా జ్యోతిరావు పూలే గారు నాకు గురువు అని అన్నారంటే ఆయనకి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులు అర్పించుకోవటం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదో జయంతి సందర్భంగా ఈరోజు Guntur జిల్లాలో Guntur జిల్లా కార్యాలయంలో ఈరోజు ఇక్కడ ఆయన నివాళులర్పించడం జరిగింది. చాలా తక్కువ మందినే మనం ఈరోజు గుర్తుపెట్టుకుంటాం, ఎందుకంటే ఫ్రీడమ్ ఫైటర్స్లో అందరూ ఎంతోమంది కష్టపడచ్చు, కానీ గుర్తింపు వచ్చేది కొంతమంది. దాంట్లో జ్యోతిరావు పూలే గారు ఎందుకంటే మహిళలకి ఇంటికే పరిమితం కాదు, వంటింటికే పరిమితం కాదు, వాళ్ళకి చదువు అవసరం అని చెప్పి తన కుటుంబం నుంచే మొదలుపెట్టి తన కుటుంబంలో ఉన్న తన భార్యని చదివించి అక్కడి నుంచి ఫస్ట్ గర్ల్స్ స్కూల్ గోల్ స్టార్ట్ చేసింది కూడా ఆయనే. స్టార్ట్ చేసి మంచి బోధన ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, స్వేచ్ఛగా తిరుగుతున్నారు, స్వేచ్ఛగా వాళ్ళకంటూ వాళ్ళకు ఒక ఇంపార్టెన్స్ ఉంది అంటే జ్యోతిరావు పూలే గారు కూడా ఇనిషియేట్ తీసుకోవడం వల్లే ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటికి పరిమితం కాకుండా బయటకు వచ్చి చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు, ఏదొచ్చినా కూడా ఎదుర్కోగలుగుతున్నారు.
ప్రజారోగ్యం కోసం ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటుందని ఎమ్మెల్యేలు తెలిపారు. తమిళనాడు మార్కంటైల్ బ్యాంక్ నగరపాలక సంస్థకు శుక్రవారం పుష్ కార్డ్స్ బహుకరించింది. ఎమ్మెల్యేలు Galla Madhavi, Mohammed Nazeer, Burla Ramanjaneyulu, mayor Sajila, commissioner Puli Srinivasulu, bank G M Anil Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ డోర్ టు డోర్ చెత్త సేకరణ సమర్థవంతంగా చేపట్టి పారిశుద్ధ్యం మెరుగుపరుస్తామని చెప్పారు. నగర అభివృద్ధిలో స్వచ్ఛంద సంస్థలు ప్రజల భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం Guntur కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా జరిగింది. బీసీ సంక్షేమ సంఘ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, రామాంజనేయులు, మేయర్ షేక్ సజిలా పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళల విద్యా అభివృద్ధికి పూలే చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తొంభై తొమ్మిదవ జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ రమేష్ హాస్పిటల్స్ దగ్గర ఉన్న మన పూలే గారి విగ్రహానికి ఘన నివాళుని అర్పించడం జరిగింది. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య ప్రతిభని, అసామాన్య ధీటత్వాన్ని చూపించిన మహోన్నత వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు ఆదర్శ దాంపత్యం, సమాజానికి వారి జీవితాన్ని మొత్తం కూడా అంకితం చేయడం జరిగింది. అటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అదే విధంగా సమానత్వం కోసం, అంటరాని తరాన్ని అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం వారి జీవితం మొత్తం కూడా కృషి చేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఆడపిల్ల ఒక స్థాయికి వచ్చి చదువు సంధ్యల్ని నేర్చుకుంటూ సమాజంలో తనదైన శైలితో తనదైన గుర్తింపును పొందుతుంది అంటే ఆనాడు ఆ మహనీయుల యొక్క కృషి అని మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఈరోజు కృతజ్ఞతా భావంతో ముందుకు వెళ్ళాలి అలాంటి వ్యక్తుల పట్ల. అంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల్ని ఇలా మనం స్మరించుకోవడం నిజంగా మన యొక్క అదృష్టంగా మనం భావించాలి. రా.
కోటేశ్వరరావు గారు చెప్పారు అద్భుతమైనటువంటి విషయం. ఈ ప్రపంచం మొత్తంలో కూడా రెండే వర్గాలు, శ్రామిక వర్గం, పెట్టుబడిదారు వర్గం, చదువుకున్న వాళ్ళు, చదువులేనటువంటి వాళ్ళు. కానీ మరి ఇవన్నీ ఇవి ఎక్కడికి వచ్చాయి? నూట నలభై నాలుగు కులాలు బీసీల్లో, ఒక్క AndhraPradesh లో చెప్తున్నా. ఎస్సీల్లో యాభై తొమ్మిది కులాలు, ఎస్టీలో మళ్ళీ ఒక ముప్పై నలభై కులాలు, ఇంకా ఇతర వర్గాల్లో ఇంకా కులాలు. ఇన్ని కులాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వృత్తి నుంచి కులం పుట్టిందా, కులం నుంచి వృత్తి పుట్టిందా? ఈరోజు హైదరాబాద్లో వృత్తులు చేసే వాళ్ళ కులాలు అవేనా? కాదే. బట్టలు కుట్టేటటువంటి వాళ్ళు ఆ కులం అని మనం ఎలా చెప్పగలం? చెప్పలేము. కాబట్టి ఈ సంకుచిత భావం అనేటువంటిది ఎవరి ద్వారా వచ్చినా అది రూపుమాపాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
బలహీన వర్గ జ్యోతి అయిన ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి వన్ నూట పంతొమ్మిది జయంతి మనమందరం ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు సమాజం కోసం ఎన్నో సేవలు చేశారు. మరి ముఖ్యంగా అందరూ కులాలు అందరూ ఒకే ఒకేలా ఉండాలి, అలుపెరగని పోరాటం చేశారు. సమానత్వం, ఐక్యత, స్వేచ్ఛ కోసం అలుపెరగని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. అదేవిధంగా ఆనాడే ఆ రోజుల్లోనే ఎడ్యుకేషన్ గురించి ఎంతగా చక్కగా చెప్పారు. అప్పట్లోనే ప్రతి మహిళ చదువుకోవాలి అంటే సమాజంలో ఉన్న సగ భాగం మహిళలు అభివృద్ధి చెందితేనే కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది అనే ఒక గొప్ప ఆలోచనతో అప్పుడు ముందుకెళ్లారు. ఇప్పుడు కూడా ఈ జనరేషన్ని కూడా ఒక అవగాహన తీసుకొని వాళ్ళ ఆయన అను అనుచరు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్క మహిళలు కూడా చక్కగా చదువుకొని అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అడుగుజాడల్లో అంటే ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లి వెనకబడిన వర్గాలకు, కులాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకు ప్రతి ఒక్క దశలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మరియు
శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ విషయంలో ప్రజాప్రతినిధులు బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తున్నారని సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ ఆరోపించారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం ఆయన మాట్లాడారు. ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు రీడిజైన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రజా కార్మిక సంఘాలతో తక్షణమే చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మించే ప్రయత్నం చేస్తే ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ముత్యాలరావు, నికల్సన్, కాజిం తదితరులు పాల్గొన్నారు.
విజనరీ ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ Guntur నగరంలో ముందు చూపు లేకుండా శంకర్విలాస్ బ్రిడ్జిని నిర్మించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గత రెండు నెలలుగా పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు, నగరంలోని అనేక మంది ప్రముఖులు ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి బ్రిడ్జి పొడుగు కుదించడాన్ని, ఆర్యూబీ లేకుండా నిర్మించడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు ఏమాత్రం బాధ్యత లేకుండా వ్యవహరించడం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ ప్రజాప్రతినిధులు స్పందించి పౌర సమాజంలో ఉన్న ప్రముఖులందరినీ పిలిచి డిపిఆర్ డిజైన్ మార్చాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే సిపిఎం పార్టీగా పౌర సంఘాలన్నీ కలిపి జేఏసీకి ఏర్పడి ఈ బ్రిడ్జికి వ్యతిరేకంగా బ్రిడ్జి డిజైన్ మార్చాలని, ఆర్యూబీ నిర్మించాలని చెప్పి చేస్తున్న ఉద్యమానికి పూర్తి మద్దతిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో అన్ని రాజకీయ పార్టీలతో కలుపుకొని ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ బ్రిడ్జి ప్రతిపాదన కొత్తదేం కాదు. రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, స్థానిక ఎంపీగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారు Guntur నగరానికి ట్రాఫిక్ అవసరాల కోసం ఐకానిక్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అవసరం అని చెప్పి దాని నిర్మాణానికి నూట అరవై రెండు కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి ఆ రోజు నిర్ణయించారు. ఎనిమిది సంవత్సరాల తర్వాత కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ బడ్జెట్ తొం ఖచ్చితంగా రెండు వందల కోట్లకు పైగా మారుతూ పెరుగుతుంది. కానీ సగానికి సగం కుదించి తొంభై ఎనిమిది కోట్లతోనే ఆ శంకర్విలాస్ బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పడం ఇది ఘోరమైన తప్పిదం.
డిమాండ్కి సంబంధించి ప్రజలతో పాటు రవాణా రంగానికి సంబంధించిన కార్మికులు, ఆటో కార్మికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పెట్రోలు, డీజిల్ ఛార్జీలు పెరిగి బాడుగులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. భవిష్యత్తులో శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణం సందర్భంగా మొత్తం ట్రాఫిక్ అంతా అటు తిరిగి రావాలి అని చెప్పేసి అనే ఇది ప్లాను చెప్తా ఉన్నారు పోలీసు వారు. దీనివల్ల ఆటో కార్మికుల మీద ఇంకా భారం పడే అవకాశం ఉంది. ఇప్పటికే బాడుగులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఆటో కార్మికులు, ప్రజలు తక్కువ బాడుగులు, తక్కువ ఛార్జీలు కావాలని చెప్పేసి అని కోరుకున్న నేపథ్యంలో ఇంత దూర ప్రయాణాలు చేసే క్రమంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకని ప్రయాణికులకి, వాహనదారులకి, అట్లాగే రవాణా రంగ కార్మికులకి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ముందుగానే ఆర్యూబీ నిర్మించాలని చెప్పేసి అని, ఆ తర్వాత ఫ్లైఓవర్ని పాత డిజైన్లోనే నిర్మించాలని చెప్పేసి అని కోరుతా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వక్ఫ్ బిల్లులకు వ్యతిరేకంగా నిరసన, భారీగా తరలివచ్చిన ముస్లింలు, ప్రజా సంఘాల నాయకులు. గోరంట్ల మాధవ్ ఆగ్రహం, పోలీసుల తీరుపై అసంతృప్తి. జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభం, అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.